ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనతో పాటు BRS నేత మోటపోతుల రమేష్ గౌడ్ ఉన్నారు. సో ఇప్పుడు మనకి 2 లక్షల రుణమాఫీ పైన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెక్స్ట్ 2 లక్షల రుణమాఫీతో పాటు కౌలు రైతులు కూడా వీళ్ళకి ఎంతో కొంత గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి అడుగుతున్నారు. దీనిపైన BRS నేత
ఎన్నికలకు పోయే ముందు ప్రస్తుత రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు పోయే ముందు 2 లక్షలు తెచ్చుకొని పోయి 2 లక్షలు రుణమాఫీ వెంటనే ఏ కాలంలో చేస్తామని చెప్పి చెప్పిన సందర్భం ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 7 నెలల కాలంలో కూడా ఇప్పటికి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఆగస్టు అన్నారు. ఆగస్టులో ఇప్పుడు ఏమంటా ఉన్నారంటే కేవలం 1,00,000 రూపాయల వరకే రుణమాఫీ చేస్తామనే మాట మాట్లాడుతూ ఉన్నారు. పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఏ కాలంలో ప్రతి ఒక్కరికి ఏంటంటే రేషన్ కార్డుల విషయం, రేషన్ కార్డులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇస్తామని చెప్పి ఒక కొర్రీ పెడతా ఉన్నారు. పూర్తిగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. పూర్తిగా పట్టా పాస్బుక్ ఏదైతే ఉన్నదో దాని ప్రకారమే రైతులకు అందరికీ ప్రతి ఒక్క రైతు కూడా 2 లక్షల రుణమాఫీ కూడా చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే కౌలు రైతు దీన్ని వెంటనే కౌలు రైతులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అండ్ ఇంకొకటి ఏంటంటే నిన్న మనం చూసుకున్నట్టయితే ఒక వీడియో, రేవంత్ రెడ్డి గారు చైర్లో కూర్చున్నారు, గౌడనులు తాడి చెట్ల పైన ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా తాడి చెట్ల పైన నిలబడి ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన కొన్ని కిట్లు కూడా మీకు అందజేస్తున్నాం, దాని నుంచి మీ ప్రాణాలు కాపాడుకోవచ్చు అని చెప్పేసి అని ఆల్మోస్ట్ ఆల్ గౌడనల్ని ఒక అర్ధ గంట సేపు తాడి చెట్ల పైన నిలబెట్టి ఉంచినారు. అట్లా ఉంచటం అది సమంజసమా? అండ్ గౌడనలు తాడి చెట్టు పై నుంచి పడుతుర్రు, వాళ్ళని ఎట్లా సర్వైవ్ చేయాలి, ఎట్లా కాపాడాలి అనే దానిపైన కూడా మన మోటపోతుల రమేష్ గౌడ్ మాట్లాడతారు. ఇంకొకటి ఏంటంటే అవి కూడా ఈ గౌడనలకు ఇచ్చింది కూడా అది టెంపరీగా ఉత్తగా తాళ్లతో కట్టినట్టు ఉన్నట్టు అని చెప్పి చాలా మంది కూడా గౌడ్స్ దీని మీద కామెంట్ చేస్తున్నారు. దీనిపైన మీ యొక్క అభిప్రాయం?
ఇప్పుడు గీత కార్మికులకు ఏదైతే ఆ సేఫ్టీ మోకులు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన ఫండ్ కూడా కేసీఆర్ గవర్నమెంట్ లోనో రిలీజ్ చేసిన సందర్భం ఉంది. అప్పటికే ప్రయత్నాలు చేసినాము. ఆ సేఫ్టీ మోకులు ఏదైతే ఉన్నాయో అవి ఆల్మోస్ట్ గీత కార్మికుల సలహాలు తీసుకునే కొంతమంది గౌడ్లకు గీత కార్మికులకు ఏదైతే సేఫ్టీ మోకులు ఇస్తామనే ఉద్దేశంతోనే స్వయాన సీఎం రేవంత్ రెడ్డి గారు మిగతా మంత్రులు కూడా అక్కడ ఉండి ఒక్కొక్క గౌడ్ని చెట్టు మీద కనీసం ఒక 10 నుంచి 20 నిమిషాలు 30 నిమిషాలు నిలబడి పూర్తి అనైతిక చర్యగా మేము భావిస్తా ఉన్నాం. ఇలాంటి సందర్భం ఉండద్దు. దాన్ని అయితే చెట్టు పై నుంచి పడి ప్రమాదవశాత్తు ఏమైనా జరగని జరిగితే 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పారు. దాని మీద ఎలాంటి ప్రకటన చేయలేదు, ఉలుకు పలుకు లేదు. అలాగే శాశ్వత అంగవైకల్యం కూడా 5 లక్షలు ఇస్తామని చెప్పారు. దాని గురించి కూడా ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. పూర్తిగా ఏంటంటే దీని మీద స్పష్టమైన ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాము. లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న గౌడ్స్ కూడా పూర్తిగా మీకు వ్యతిరేకంగా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అండ్ ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే మాజీ ముఖ్యమంత్రి BRS మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన దానిపైన విద్యుత్ శాఖ మీద కూడా కొన్ని ఇల్లీగల్ are వచ్చినట్టు మనకి విద్యుత్ శాఖ మీద కూడా ఒక కమిటీ వేసింది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాని మీద కూడా మీ యొక్క ఒపీనియన్?
ఏకసభ్య కమిషన్ అనే పేరు మీద జస్టిస్ నరసింహారెడ్డి ఆయన చైర్మన్ కమిషన్ వేశారు. అది విద్యుత్ కొనుగోలు ఒప్పందం అనే దాని మీద దానిలో ఏదో జరిగిందని చెప్పి కేవలం రాజకీయ కుట్రతోని కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టే ఉద్దేశంతోనే ఆ కమిషన్ ఏర్పడడం జరిగింది. దాంట్లో కూడా విచారణ జరగలేదు. అక్కడ ఇప్పుడు ఒక నరసింహారెడ్డి మీటింగ్ పెట్టడం అది ఏంటంటే మీడియాతో మీటింగ్ పెట్టడం అది చాలా హాస్యాస్పదం. దాని మీద ఎలాంటి చర్య జస్ట్ విచారణ కూడా జరగలేదు. ఆ సందర్భంలో ఏంటంటే ఏదో జరిగిపోయినట్టు పూర్తి ఏదో ఒక నిన్న అంటే ఏదో ఒక ఆల్మోస్ట్ అక్కడ అవినీతి ఏదో జరిగిపోయినట్టు ప్రెస్ మీట్ పెట్టడం అనేది తీవ్రంగా ఖండిస్తాను, గర్హనీయం. ఆ పరిస్థితుల్లోనే ఏమైతే ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళిండో అసంబద్ధమైన విషయం అని చెప్పి ఈ రోజు ఎవరైతే నరసింహారెడ్డిని తీసేయాలని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఇది పూర్తిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెంపబిడ్డలు అని చెప్పి ఈ రోజు టీఆర్ఎస్ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
నిరుద్యోగ సమస్యలపైన కూడా వచ్చింది. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. స్టిల్ ఇప్పటివరకు కూడా ఎలాంటి నోటిఫికేషన్ లేదు. దాని మీద మీ యొక్క అభిప్రాయం?
ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఇప్పటికి నోటిఫికేషన్ లేదు. గడిచిన ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ అరొకరు యాడ్ చేసి అదే నోటిఫికేషన్ కంటిన్యూ చేసిన సందర్భం ఉన్నది. ఇది పూర్తిగా అసంబద్ధమైన విషయం. ఇప్పుడు 7 నెలలు గడిచిపోతూ ఉంది. ఇప్పుడు ఇంకా ముందు మిగతా 4-5 నెలల్లో నువ్వు ఎన్ని నోటిఫికేషన్లు ఇస్తావు, 2 లక్షల ఉద్యోగాలు ఎట్లా భర్తీ చేస్తావో చెప్పాల్సిన అవసరం ఉన్నది. అబద్ధ హామీలు కేవలం ఈ రాష్ట్రంలో అది Congress అధికారంలో రావడానికి అనేకమైన అసంబద్ధ హామీలు ఇచ్చి ఈ రోజు నిరుద్యోగులు ఓట్లు వేసుకొని గద్దెనెక్కిన తర్వాత వాళ్ళని వదిలేసిన సందర్భం ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డిఎస్సి అభ్యర్థులు అవుతుంది, గ్రూప్ 1 అభ్యర్థులు అవుతుంది, గ్రూప్ 2 అయితే అభ్యర్థులు అవుతుంది, గ్రూప్ 3 అభ్యర్థులు అవుతుంది. ఏదైతే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలని చెప్పి డిఎస్సి ఏదైతే ఉన్నదో దానికి ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ గత 2 నెలలుగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థులు రోడ్డు మీద కొట్లాడుతూ ఉన్నారు. అనేక ముట్టలు కూడా జరిగినాయి. అదేవిధంగా ఈరోజు ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ వద్ద కూడా మన Telangana ఉద్యోగులు, Telangana అభ్యర్థులు గ్రూప్ 1 అవుతుంది, గ్రూప్ 2 అవుతుంది, డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉంది పూర్తిగా Congress ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి హఠావో Telangana బచావో అన్న నినాదంతో జంతర్ మంతర్ వద్ద పూర్తిగా పోరాటం చేస్తూ ఉన్నారు. నినాదాలతో దద్దరిల్లిపోతా ఉంది జంతర్ మంతర్ వద్ద కూడా. ఇప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే అక్కడ రాహుల్ గాంధీ ఇంటిని కూడా ముట్టడిస్తామనే ఒక ఆలోచనతో ఉన్నారు. ఇది ఖబర్దార్ మేము హెచ్చరిస్తా ఉన్నాం. నిరుద్యోగుల పొట్టకూడదు, నిరుద్యోగుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని తెలియజేస్తా ఉన్నాం.
Thank you very much Motapothula Ramesh Goud గారు.